హాయ్ హలో అండి, welcome to Tanvika Infinity అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. టుడే వచ్చేసి Offer Sarees అయితే చూపిస్తున్నాను. ఆఫర్లో డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. ఇవి వచ్చేసి 500 ఫ్రీ షిప్పింగ్కి 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? 500 free shipping. ఇది వచ్చేసి sky blue colour and pink colour కాంబినేషన్లో అయితే ఈ శారీ అవైలబుల్ ఉంది. శారీ మొత్తం పింక్ కలర్ అయితే pink colour and sky blue colour అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా పింక్ కలర్ వస్తుంది ఈ శారీకి అయితే. పళ్ళు పాట అయితే పీకాక్ డిజైన్ అయితే వచ్చింది. ఓకేనా? 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవైతే offer sarees, pink colour and sky blue colour, 2 colour combinations. Only 500 free shipping friends, only 500 free shipping. Colours అయితే ఈ 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. 2 తీసేసుకున్న వాళ్ళకి ఇంకో 50 రూపీస్ ఆఫ్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. 950కి 2 ఇచ్చేస్తాను. ఓకేనా? 500 free shipping friends. 2 sarees తీసేసుకున్న వాళ్ళకి ఇంకో 50 రూపీస్ అయితే ఆఫ్ ఇస్తాను. ఇవి మొన్నటి వరకు 600 వరకు సేల్ చేశాను. సో స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో అందుకని ఆఫర్ అయితే పెడుతున్నాను. 100 rupees free ship, 100 rupees అయితే ఆఫ్ పెట్టేసి 500 ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓన్లీ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను స్క్రీన్ మీద, దానికైతే వాట్సాప్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్? టుడే వచ్చేసి Offer Sarees. ఇవి వచ్చేసి లెనిన్ కాటన్, ఇంకో కలెక్షన్ అయితే లెనిన్ కాటన్ శారీస్. ఇవి కూడా ఆఫర్లో 250 free shipping friends. Only 2 sarees మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Linen cotton sarees only 2 sarees మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 250 free shipping. 2 sarees తీసేసుకున్న వాళ్ళకి 450 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను 2 శారీస్ తీసుకున్న వాళ్ళకి. ఓకేనా? Weekend sale, clearance, stock clearance సేల్లో linen cotton sarees 250 free shipping. 2 sarees తీసి ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. 2 శారీస్ తీసేసుకున్న వాళ్ళకి 450 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇది వచ్చేసి ఇంకొక కలెక్షను Offer Sarees. ఇవి కూడా యాష్ కలర్లో రా సిల్క్ శారీస్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి 400 శారీ, జస్ట్ 50 రూపీస్ ఆఫ్లో అయితే 350కి ఇచ్చేస్తున్నా. ఫుల్లీ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం. ఓకేనా? ఫుల్లీ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం. 2 కలర్స్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి, ash colour and Sky blue colour. Only two colours మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఆఫర్లో. 350 free shipping friends. Only two sarees మాత్రం అవైలబుల్ ఉన్నాయి. టూ శారీస్ తీసేసుకున్న వాళ్ళకి ఇంకో 50 రూపీస్ ఆఫ్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఓన్లీ టూ శారీస్ మాత్రమే ఉన్నాయి. టూ శారీస్ తీసేసుకున్న వాళ్ళకి ఇంకొక 50 రూపీస్ ఆఫ్ అయితే ఇస్తాను, ఓకేనా friends? 350 free shipping friends, 350 free shipping. Two sarees తీసేసుకున్న వాళ్ళకి ఇంకో 50 రూపీస్ ఆఫ్ అయితే ఇస్తాను. 700 కదా, 350 350, 650కి టూ శారీస్ ఇచ్చేస్తాను. ఇవి మార్కెట్లో అయితే ఈచ్ శారీ 800 ఉంది, మీరు ఎక్కడైనా చూసుకోండి. ఈ రా సిల్క్ శారీస్ మార్కెట్లో ఈచ్ శారీయే 700 నుంచి 800 వరకు సేల్ చేస్తున్నారు. నేను టూ శారీస్ 650కి ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్ ఆఫర్లో, ఓకేనా? స్టాక్ క్లియరెన్స్ వీకెండ్ సేల్లో స్టాక్ క్లియరెన్స్లో 350 ఓన్లీ ఈచ్ శారీ వచ్చేసి 350 రూపీస్. ఆఫర్లో 650కి టూ శారీస్ ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈచ్ శారీ వచ్చేసి 350. టూ శారీస్ బుక్ చేసుకుంటే 650కి టూ శారీస్ ఫ్రెండ్స్, ఓకేనా? ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? స్టాక్ క్లియరెన్స్ సేల్లో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?